హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి.
ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం అండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు అన్నీ కూడా చెప్తాను విను తల్లి. నేను చెప్పే ఈ శుభవార్త కాదనకుండా వినమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెప్తున్నారో ఆయన మాటలో తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన బాబా పిలుపు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా తమిళ చూసారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. బాబా గారిని స్మరిస్తూ మీకు ఇష్టమైన వ్యక్తిని తలుచుకుంటూ ఒక నెంబర్ అయితే మనసులో అనుకోండి. ఇక మన బాబా గారు అయితే ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మీ మనసులో అయితే ఎవరున్నారో అది మీరు ఇష్టపడిన వ్యక్తి కావచ్చండి, లేదంటే భార్యాభర్తల గురించి కావచ్చండి, స్నేహితుల గురించి కావచ్చు, ఇలా ఎవరైనా సరే ఫ్రెండ్స్. అలాగేనండి, ఇది కేవలం జనరల్ రీడింగ్ ఫ్రెండ్స్. మీకు నచ్చితే వీడియో చూడండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్గా అనుకోండి, బాబా గారి సందేశంలో భావించండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అండి. మీ మనసులో ఉన్న వ్యక్తికి అయితే ఒక కోరిక, మిమ్మల్ని చాలా చాలా ఇంపార్టెంట్ వ్యక్తిగా వారైతే భావిస్తున్నారు. వారు మనసు ఎక్కడా కూడా నిలవటం లేదు, ఎందుకంటే వారి మనసు నీ చుట్టూనే తిరుగుతూ ఉంది. ప్రతి నిత్యం కూడాను మీ గురించే కోరుకుంటున్నారు. అలాగే భగవంతుడిని కూడా మీకోసం ప్రార్థిస్తున్నారు. ఒకవేళ తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా తప్పు చేసున్నా భగవంతుని వారైతే క్షమాపణ అయితే వేడుకుంటున్నారు. మీరు కూడా ఆ వ్యక్తిని క్షమిస్తారని అనుకుంటున్నారు. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా చాలా ప్రేమిస్తున్నారు. మీ రిలేషన్షిప్లో అయితే ఏదో ఒక బోరింగ్గా ఉంది, చాలా రోజుల నుంచి అయితే ఏమీ లేదు. మీ ఇద్దరి మధ్య మాట పట్టింపులు అయితే జరుగుతున్నాయి. ఒకవేళ అమ్మాయి అయితే మీరైతే స్టైల్ మార్చి ఉండవచ్చు, వస్త్రధారణ మార్చి ఉండవచ్చు. కొత్తగా ట్రై చేయండి, ఓపెన్ అప్ అవ్వండి. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో చాలా రోజులుగా మీకోసం ఎదురు చూస్తున్నారు. వారైతే ఓపెన్ అవ్వాలి అనుకుంటున్నారు, కానీ వారైతే చెప్పలేకపోతున్నారు. ఆ వ్యక్తి తెలిసైతే ఏ తప్పు చేయలేదు, తెలియకుండానే అయితే ఏ తప్పు చేశారో జరిగిపోయింది. దానివల్ల వారు బాధపడుతున్నారు. మీరు కూడా ఆ కారణం చేతనే బాధపడుతున్నారు. ఆ వ్యక్తికి అర్థమవుతుంది ఎక్కడ తప్పు జరిగిందో అని. ఆ తప్పు గురించి భగవంతుడు కూడా ప్రార్థిస్తున్నారు. ఆ తప్పుని క్షమించమని, మా ఇద్దరిని కలపమని భగవంతునైతే చాలా చాలా వేడుకుంటున్నారు. మిమ్మల్ని అయితే చాలా చాలా ప్రేమిస్తున్నారు ఆ వ్యక్తి. మీ నుంచి అదే ప్రేమను కూడా వారు కోరుకుంటున్నారు.
పాస్ట్లో ఏదైతే జరిగిపోయిందో, మీ ఇద్దరి మధ్య ఏదైతే గొడవ జరిగి ఉండవచ్చు, ఏదైనా సరే ప్రాబ్లం క్రియేట్ అయి ఉండవచ్చు. మీ పార్ట్నర్ అయితే దాని నుంచి బయటకి రావాలనుకుంటున్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని, మీరు ఆ వ్యక్తిని చాలా చాలా ఇష్టపడుతున్నారు. మీ ఇద్దరి మధ్య చాలా చాలా మంచి ప్రేమ అయితే ఉంది. అలాగే ఆ వ్యక్తికి అయితే కొంచెం కోపం ఉంది, చాలా తొందరగా కోపం వచ్చేస్తుంది. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాడు. పాత విషయాలు అయితే కూడా మర్చిపోయి మళ్ళీ మీతో రిలేషన్షిప్లో ఉండాలి అని చెప్పి అయితే వారు అనుకుంటున్నారు. మీతో కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని అనుకుంటున్నాడు. కాబట్టి ఇక్కడ నుంచి మీరు ఏ ప్రేమనైతే కోరుకున్నారో ఆ ప్రేమనైతే ఆ వ్యక్తి మీకు ఇవ్వాలలేకపోయారు. ఎప్పుడైతే ఆ వ్యక్తి ఆ ప్రేమని మీకు పంచాలి అని కోరుకుంటున్నారు. అలాగే మీ అందరినీ కూడా వారు ప్రేమిస్తున్నారు. ఎప్పుడు వివాహం అని గుర్తుపెచ్చినా సరే వారికి మీ ముఖమే కనిపిస్తూ ఉంది. వారు మీతోనే పిల్లల్ని కూడా ఊహించుకుంటున్నారు. మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. కుటుంబాన్ని ఏర్పరచుకోవాలి అని అనుకుంటున్నారు. మీ అందాన్ని వారు ఎక్కువగా ప్రేమిస్తున్నారు. వారి దృష్టిలో మీరు ఒక ఏంజల్, అంటే ఒక చాలా చాలా అందమైన వారు. వారికైతే మీ దగ్గర రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ కొంచెం భయపడుతున్నారు. ఎందుకంటే గతంలో మీతోటి కోపంతో, ఈగోతోటి మీ పట్ల అయితే చాలా తప్పు చేశారు. అదైతే ఇప్పుడు వారు తెలుసుకున్నారు. ఇప్పుడైతే తన కోపమే తన శత్రువు అని తెలుసుకొని తన కోపమనైతే కంట్రోల్ చేసుకుంటున్నారు. అలాగే మీ వద్దకు రావడానికి కొంచెం భయపడుతున్నారు. అలాగే ప్రతిరోజు కూడా భగవంతుడిని ప్రార్థిస్తున్నారు. భగవంతుడా త్వరగా నా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చెయ్యి అని చెప్పి అడుగుతున్నారు. వారికి తెలుసు ఏమి పని కూడా సరిగ్గా చేయటం లేదు అని భగవంతుడి పైన భారాన్ని వేస్తున్నారు. ఎలాగైనా సరే ఇద్దరం కలుసుకోవాలి అని, వివాహం జరగాలి అని చెప్పి, కుటుంబాన్ని ఏర్పరచుకోవాలి అనేది, సంతోషంగా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి ఎంతగానో ఆలోచిస్తూ ఆశపడుతున్నాడు. అతి త్వరగా మీ ఇద్దరు కలుసుకోవాలని అయితే వారు కోరుకుంటున్నారు. ఇప్పటి వరకు అయితే రెండో నెంబర్ అండి. రెండో నెంబర్ ఎవరైతే కోరుకున్నారో, ఎవరి గురించి అయితే కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే మీకు మీ మీతోటి డేటింగ్ చేయాలనుకుంటున్నారు. వారు మిమ్మల్ని కలుసుకోవాలని చెప్పేసి ఆశపడుతున్నారు. ఎందుకు అందమైన డేటింగ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. చాలా తొందరగా మిమ్మల్ని అయితే కలవాలి అని చెప్పి ప్లాన్ వేసుకుంటున్నారు. వారి జీవితం అయితే మీతోటి చాలా అందంగా ఊహించుకుంటున్నారు. మీరైతే ఆ వ్యక్తికి చాలా ఇష్టం. మీ కళ్ళు అన్నా, మీ అందం అన్నా, మీ మోమామన్నా అతనికి చాలా ఇష్టం అన్నమాట. ఆ వ్యక్తి అయితే చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. మిమ్మల్ని ఏకాంతంగా కలవాలి అని చెప్పి, ఏకాంతంగా ప్లేస్కి తీసుకెళ్ళాలి అని చెప్పి అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నాడు. చెడ్డ ఆలోచనలతోటి మిమ్మల్ని అయితే ఏదో చేయాలని చెప్పి ఆలోచన అయితే మీరు కాదు, మనసు విప్పి మాట్లాడాలి అని, మీ ఇద్దరి మధ్య దూరం తగ్గిపోవాలని చెప్పి అయితే ఆ వ్యక్తి కోరుకుంటున్నారు.
మిమ్మల్ని డేటింగ్ తీసుకెళ్ళడానికి కారణం కేవలం ఎలాగైనా సరే మిమ్మల్ని వివాహానికి ఒప్పించడానికి మాత్రమే. మీరు మంచి ఏకాంతంగా ఉన్నప్పుడు మీరు ఎలాగైనా సరే ఒప్పుకుంటారు అని ఒప్పించవచ్చు అని అయితే ఆ వ్యక్తి అయితే ఇలా ప్లాన్ చేస్తున్నాడు. ఒకవేళ మీ పేరెంట్స్ తరపున మీరైతే వివాహానికి భయపడుతున్నారేమో, అందువలనే అయితే ఆ వ్యక్తి ఇలా ప్లాన్ చేస్తున్నారు. ఆ వ్యక్తి అయితే ఏదో ఒక విషయంలో మిమ్మల్ని ఇంతకుముందు బాధ పెట్టారు, అది మీ మనసులో ఇంకా గుర్తుంది. దానివల్ల మీరు ఎటువంటి సిచ్యువేషన్స్లోకి వెళ్ళిపోయారు అంటే మీరు ఎవరితోనూ కూడా మాట్లాడటం లేదు. ఇప్పటికీ కూడా మీరు అదే సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు ఎవరిని కూడా కలవడానికి ఇష్టపడటం లేదు, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని ఆ విధంగా మాటలతోటి బాధ పెట్టారు. ఆ మాటలైతే మీ మనసులోనే నాటుకుపోయాయి. ఆ వ్యక్తి ఆ వ్యక్తి అన్న మాటలకి మీ మనసు అయితే ముక్కలైపోయింది. ఒంటరిగా ఉండిపోయారు, సాడ్గా అయితే ఉండిపోయారు. అలాగే ఈ వ్యక్తి ఎప్పుడు కూడా ఆన్లైన్లలో ఉంటారు. ఎదుటివారి జీవితంలో ఏం జరుగుతుంది అని చెప్పి తెలుసుకోవాలని చెప్పి ఆసక్తి చూపుతూ ఉంటారు. మీ ఇద్దరి మధ్య ఎప్పుడు కూడా ఒక కనీసం కనీసంతో ఉంచుతారు. ఈగో వల్ల మీ ఇద్దరి మధ్య మాట పట్టింపులు అనేటివి వస్తూ ఉంటాయి. ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినప్పుడు చాలా కంగారుగా ఉండేవారు. ఒక్కొక్క అడుగు చాలా పరిమితిగా వేసేవారు. కానీ ఇప్పుడైతే అన్నీ మార్చుకున్నారు. మీరు ఎలా అయితే ఉండాలి అని చెప్పేసి అని కోరుకున్నారో అలాగైతే మనసుకు ఎప్పుడు కూడా మారిపోయారు. ఎందుకంటే ఆ వ్యక్తి పొరపాటున ఏంటో తెలుసుకున్నారు. మీకు నచ్చినట్టుగా ఉండాలి అని చెప్పి, మీరు చెప్పినట్టుగా వినాలి అని అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి మీరైతే మీరు వాళ్ళు చెప్పినట్టుగా మీరు కూడా వ్యక్తి ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే మిమ్మల్ని జీవిత భాగస్వామిగా కోరుకుంటున్నారు కాబట్టి, జీవితాంతం మీతో కలిసి ఉండాలి కాబట్టి, మీరు మీ ఇష్ట ప్రకారంగా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి చాలా మార్పులు అయితే తనకు తాను చేసుకున్నారు. ఒక వ్యక్తి అయితే అతి త్వరలో మీ దగ్గరికి వస్తారు. మీ ఇద్దరు కూడా కలిసి సంతోషంగా ఉంటారు. ఇప్పుడైతే మూడో నెంబర్ అండి. మూడో నెంబర్ ఎవరైతే కోరుకున్నారో, ఏ వ్యక్తి గురించి కోరుకున్నారో ఆ వ్యక్తి ఇలా ఆలోచిస్తున్నారండి. ఇద్దరి మధ్య ఏదో తప్పైతే జరిగింది. మీకైతే ఆ వ్యక్తి మీద విశ్వాసం లేకపోతే మీరైతే ఆ వ్యక్తి మీద విశ్వాసం ఉంచాలి. మీ చెడుని ఏమాత్రం కూడా ఆ వ్యక్తి కోరుకోవటం లేదు. మీ ఇద్దరి మధ్య కూడా గొడవ జరిగినా సరే మీతో ఏదో చెప్పాలి అని చెప్పైతే ఆ వ్యక్తి అనుకుంటున్నాడు. మీరైతే ఆ వ్యక్తిని నమ్మాలి. మీ ఇద్దరి మధ్య ప్రేమ అయితే చాలా ఉంది ఇలా అనుకుంటున్నారు. మీరు ఏదో దాచి పెడుతున్నారు అని, ఆ వ్యక్తితోటి మనసు విప్పి మాట్లాడడం లేదు అని, అదేమిటో ఎలాగైనా సరే తెలుసుకోవాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. ప్రేమ కోసం అయితే ఎటువంటి లోటు లేదండి. ఇప్పటి వరకు మీ రిలేషన్షిప్లో వారైతే మీకు ఏమీ చేయలేదు, ఏమీ ఇవ్వలేదు అని అయితే వారైతే అనుకుంటున్నారు. కానీ ఇప్పుడే ఏదైనా సరే ఇవ్వాలి, ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అయితే వారు అనుకుంటున్నారు. మీరు వాటిపైన విశ్వాసాన్ని ఉంచటం లేదు అని చెప్పి వారు బాధపడుతున్నారు.
అందరు కూడా ఆ వ్యక్తి అనుమానంతో ఉంటున్నారు. అది వారికి నచ్చడం లేదు. ఆ వ్యక్తి కోరుకుంటున్నారు మీరు ఎప్పుడు కూడా ఆ వ్యక్తిపై నమ్మకంతో ఉండాలి అని, అనేది ప్రేమ అనేది నిజం అనేది కదా అని. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా చాలా ప్రేమిస్తున్నారు. అతన్ని కలవడానికి రావాలని చెప్పి కోరుకుంటున్నారు. మీకోసమే పరితపించిపోతున్నాడు. కలవాలి అని మీతో డేట్కి వెళ్ళాలి అని చెప్పి అయితే వారు అనుకుంటున్నారు. ఇద్దరి మధ్య ఏవైతే మనస్పర్ధలు వచ్చాయో అవి అయితే దూరం చేసుకున్న అవసరం చాలా ఉంది. మనసులో ఏముందో మీరు తెలుసుకోవాలి. మీ మనసుకి ఏమవుతుందో వారు కూడా తెలుసుకోవాలి. మిమ్మల్ని అయితే ఆ వ్యక్తి చాలా ప్రేమిస్తున్నారు. మీరు భయపడవలసిన అవసరం అయితే ఇక్కడ ఏమీ లేదు. మీరు అడ్జస్ట్ అవ్వకపోవడం, ఆ వ్యక్తి అడ్జస్ట్ అవ్వకపోవడం పోవడం వల్ల దూరం అనేది పెరుగుతుంది. కాబట్టి ఇద్దరిలోని ఎవరో ఒకరిని అడ్జస్ట్ అవ్వడం అనేది తప్పనిసరిగా ఉండాలి. మీ జోడీ కూడా చాలా పర్ఫెక్ట్ కాకపోతే, మీరు అడ్జస్ట్ అవ్వకపోతే మాత్రం దూరం అవ్వాల్సి వస్తుంది. పరిష్కారం అనేది మీ ఇద్దరి మధ్య అడ్డు వస్తుంది. గతంలో మిమ్మల్ని ఏదో అన్నారు, అది అది గుర్తుకొస్తుంది. మీరైతే వారితో మాట్లాడడం మానేశారు. ఏదో విషయం అయితే మీ ఇద్దరి మధ్య జరిగింది. వారు అనుకుంటున్నారు గతంలో ఏదో తప్పు జరిగిపోయింది, ఆ తప్పును క్షమించమని అడగడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ మీరైతే వారి మీద విశ్వాసం ఉంచాలి అని చెప్పి కోరుకుంటున్నారు. నమ్మకమే లేనప్పుడు, విశ్వాసమే లేనప్పుడు జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి అని చెప్పి అయితే వారు అనుకుంటున్నారు. మీరు ఇక్కడ వారి కోసం ఎంతైతే బాధపడుతున్నారో అక్కడ ఆ వ్యక్తి కూడా అంతే బాధపడుతున్నారు. వారైతే ఏమీ సంతోషంగా లేరు, పార్టీలు చేసుకోవడం లేదు, మనశ్శాంతిగా లేరు, కన్నీరు పెడుతూనే ఉన్నారు. ఇద్దరు కూడా మనశ్శాంతిగా లేరు. కాబట్టే ఇద్దరిలో ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయ్యి ఇద్దరు కూడా ఒక అడుగు ముందుకు వేస్తే కలిసి జీవితాంతం కూడా సంతోషంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. మొదట్లో అయితే ఆ వ్యక్తి సీరియస్గా లేరు, కానీ ఇప్పుడైతే ప్రతి విషయం కూడా సీరియస్గా తీసుకుంటున్నారు. అంటే ఎక్కడ ఏ పొరపాటు కూడా జరగకుండా జాగ్రత్తగా నడుచుకోవాలని చెప్పి అయితే ఆ వ్యక్తి అయితే భావిస్తున్నారు. ఎలాగైనా సరే మీతో కలిసి జీవితాంతం కూడా సంతోషంగా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. గతంలో మెచ్యూరిటీ లేకపోవడం వల్ల మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి ఉండవచ్చు. కానీ మీరైతే ఇప్పుడు మెచ్యూరిటీతో ఉన్నారు. ఆ వ్యక్తి కూడా మెచ్యూరిటీతో ఆలోచిస్తున్నారు. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకొని కలిసి ఉంటే జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. పట్టుదలలకు పోయి జీవితాన్ని ఆపదలలోకి నెట్టుకోకండి. కాబట్టి సరైన నిర్ణయం తీసుకొని కలిసి ఆనందంగా సంతోషంగా జీవితాంతం ఉండండి.
అలాగేనండి, మీ పనితనం ఏదైతే ఉందో దానివల్ల తీసుకున్న నిర్ణయాలు ఇక మీ ప్రయోజనానికి పనిచేస్తాయి. మీ మాటల్లో ప్రభావం ఉంటుంది. ప్రజల్లో నీ ఆలోచనల్ని బాగా కూడా ఆచరిస్తారు. ఎందుకంటే నువ్వు ఏది చేసినా ఆలోచించి మంచి పని చేస్తావని, ఏ పని చేసినా అంతా కూడా సరిగ్గా చేస్తావనే నమ్మకం నీ మీద ఉంటుంది. ఈ సమయంలో నీకు నలుగురిలో పేరు కూడా వస్తుంది అమ్మ. ఇన్నాళ్ళు లేని కీర్తి ప్రతిష్టలు కూడా ఇప్పుడు నువ్వు తెచ్చుకోబోతున్నావు. అక్కడ నీకు గుర్తింపు అనేది లభిస్తుంది. కానీ భగవంతుడి దయ వల్ల ఏమిటంటే మీ ఇద్దరి మధ్య దూరం అయితే పెరగడం వలన మీ ఇద్దరి మధ్య ప్రేమ అనేది ఇంకా బలపడింది. ఆ కోపం పోతుందిలే అని అని ఆలోచన అయితే ఆ వ్యక్తికి తగిలింది. చిన్న వయసు వాళ్ళ మూలంగానే కోపం వస్తుంది. ఉండగా ఉండగా కోపం తగ్గిపోతుంది. ఎలాగైనా సరే కలిసి జీవించాలి అని, మీ దగ్గరకి రావాలని అయితే ఆ వ్యక్తి ఎంతగానో అనుకుంటున్నారు. ఒక వారం రోజుల లోపల అయితే ఆ వ్యక్తి మీ దగ్గరికి రావచ్చు. ఖచ్చితంగా అయితే మిమ్మల్ని మళ్ళీ కలుసుకోవడానికి ఎవరో ఒకరు సహాయం అయితే తీసుకుంటారు. మీకు మంచి ఫ్రెండ్ అయి ఉండవచ్చు, ఇద్దరికి తెలిసిన వ్యక్తి అయి ఉండవచ్చు. ఆ వ్యక్తి ద్వారా అయితే మీ బంధం మరి బలపడే అవకాశం అయితే ఉంది. ఎలాగైనా సరే మిమ్మల్ని కలుసుకోవాలి అని అయితే ఆ వ్యక్తి బలంగా కోరుకుంటున్నారు. ఆ భగవంతుడి దయ వల్ల మీ ఇద్దరు కలుసుకొని సంతోషంగా ఉంటారు. ఇప్పుడైతే ఈ మూడో నెంబర్ తాకిన గురించి అయితే వీళ్ళు చెప్పారు కదండి. అయితే నాలుగో నెంబర్ అండి. నాలుగో నెంబర్ తాకిన వారి గురించి అయితే వీళ్ళు చెప్తున్నారు బాబా గారు, మీరు చాలా పాజిటివ్గా ఉంటారని, మీరు ఎంత తేలిక తొందరపడరని, కంగారు పడరని, మాట చాలా నెమ్మదిగా మాట్లాడతారని, ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకుంటారని కూడా అరవటం, కేకలు వేయడం అంటే ఇలాంటివి చేయకుండా జా చాలా నెమ్మదస్తురాలుగా ఉంటారని అయితే ఆ వ్యక్తి మీ గురించి అయితే ఎంతగానో అనుకుంటున్నారు. కానీ మీరంటే గిట్టని వారు మూడో వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి అయితే ఎలాగైనా సరే మిమ్మల్ని కలవకుండా చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో కూడా గొడవలు తీసుకురావడానికి వారే కారణమవుతున్నారు. మీ ఫ్రై ఫ్రెండ్ అయి ఉంటారు, లేదంటే మీ కుటుంబంలోనే కుటుంబ సభ్యులై ఉండవచ్చు. మీ రిలేషన్షిప్ అనేది వారికి నచ్చక మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టాలని చెప్పి చూస్తున్నారు. ఒకవేళ మీ వివాహం జరిగి ఉండవచ్చు, లేదంటే మీరు నవ్వు లవ్ పార్ట్నర్ అయి ఉండవచ్చు. మీరు విడిపోవడానికి గల కారణమైతే ఆ మూడో వ్యక్తి, ఆ వ్యక్తి వల్లే మీరైతే విడిపోయారు. దీనివల్ల మీరు చాలా డిస్టర్బెన్స్గా ఉంటున్నారు. మీ పైన మీకు నెగిటివ్ ఆలోచన కలిగేలాగా మూడో వ్యక్తి చేస్తున్నారు. మీరు ఎవరినైతే కోరుకున్నారో వారు మీకు ఇద్దరు నిర్ణయం అయితే తీసుకోలేకపోతున్నారు. మీ గురించి అయితే ఆ వ్యక్తికి తెలుసు మీకు చాలా మంచివారు అని. అలాగే వారిని ఇలా అనుకుంటున్నారు, మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులే కదా, నాకు ఎందుకు ఈ అబద్ధాలు చెబుతారు అని, నా మంచే కదా కోరుకుంటారు అని అయితే వారు ఒక నిర్ధారణకైతే రాలేకపోతున్నారు.
ఈ విషయంలో అయితే ఆ వ్యక్తి అయితే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీరు కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ చుట్టుపక్కల వారు కూడా కొంతమంది చాలా జ చాలా కూడా మీకు చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఎలా ఉందంటే ఎప్పుడు పెరిగిపోతుందో తెలియకుండా ఉంటుంది. వివాహం జరిగి ఉండవచ్చు, లేదంటే లవ్లో ఉండవచ్చు. చాలా సంవత్సరాలుగా కలిసి ఉండి ఇప్పుడు విడిపోవాలని చెప్పి అనుకుంటున్నారు. ఇద్దరు బాగానే ఉన్నారు. మీ ఇద్దరు కూడా మంచివారే, ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. కానీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మీ రిలేషన్ అనేది పాడు చేశారు. ఏదేమైనా సరే మీ సంకల్ప బలంతో, దైవ నిర్ణయంతో, భగవంతుడి యొక్క ఆశీస్సులతోటి మీరు కలుసుకునే అవకాశం అయితే ఉంది. కాకపోతే మీరు కొంచెం ఓర్పుగా సహనంతో ఉండాలి. ఆ మూడో వ్యక్తి ఎవరనేది మీరు తెలుసుకొని ఆ వ్యక్తిని నుండి కనుక దూరం చేస్తే తప్పకుండా మీరైతే కలుసుకుని ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఈ మూడో నెంబర్ నాలుగో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. అయితే మీకు మీ మనసులోని ఏ విధంగా జీవితంలో ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నారో తెలుసుకున్నారు కదండి. అయితే ఈ నాలుగో నెంబర్ తెలుసుకున్న వారందరికీ కూడా ఇలా అయితే చెప్తున్నారండి. వారి కోసం వారు మీకోసం అయితే ఒక డెసిషన్ అయితే తీసుకుంటారు. మీ ఇద్దరి మధ్యలో రిలేషన్ అనేది ఏదైతే రిలేషన్ అయితే ఉందో, పార్ట్నర్షిప్ అయినా సరే, లవ్ పార్ట్నర్ అయినా, లేదంటే కుటుంబంలో ఏదైనా ఒక వ్యక్తి అయినా, ఆ వ్యక్తి అయితే మీ మిమ్మల్ని దూరంగా వదిలేసి వెళ్ళారు. జనాలు ఏది చెప్పినా సరే వారైతే నమ్మరు. కొంచెం సమయం తీసుకొని ఆలోచిస్తారు. వారైతే మీ దగ్గరికి వస్తారు. మీ రిలేషన్స్కి అయితే వారు ఒక ఛాన్స్ ఇస్తారు. మీ రిలేషన్లో వారు మాత్రమే ఉంటారు. థర్డ్ పార్టీ అయితే అసలు ఉండదు. మూడో వ్యక్తి చెప్పే మాటలు అయితే అసలు వినరు. నెల రోజుల లోపలైతే మీకు మంచి రోజులైతే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మనసు పెట్టి ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని. అది కొద్ది రోజుల్లోనే వారి డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. చాలా పాజిటివ్ అయితే ఉంటారు. ఎక్స్ట్రా టైం కోసం సమయం తీసుకుంటారు. కొంచెం ఈగో అనేది ఉంది, నేనే ఎందుకు వెళ్ళాలి, ఆ వ్యక్తే నా పర్సనల్ నా దగ్గరికి రావచ్చు కదా, ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. వారు అనుకుంటున్నారు మీరే వెళ్ళాలి, బతిమిలాడాలని అయితే వారు కోరుకుంటున్నారు. మీరే ఫోన్ చేయాలి, మీరే మెసేజ్ చేయాలి అని అయితే వారు ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా జా తొందరలోనే ఆ వ్యక్తికి ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుంటారు. మీ ఇద్దరిని కొంతమంది అయితే విడదీయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీ మనసు అయితే ఏదైతే చెప్తుందో అదే నిజం. తప్పకుండా వారు వస్తారు. కొంచెం సమయం అయితే పడుతుంది. మీకు కూడా ఎవరి ద్వారానైనా సరే తెలుస్తుంది ఆ వ్యక్తిలో మంచి మార్పు వచ్చిందని. మిమ్మల్ని కలుసుకోవడానికి, కలవడానికి, జీవితం కొంచెం పంచుకోవడానికి ఆరాట పడుతున్నారని అయితే మీకు తెలుస్తుంది. అలాంటప్పుడు మీకు ఒక స్టెప్ అయితే ముందుకు వేయడం మీకు మంచిదేనండి. ఎందుకంటే ఒక అడుగు మనం ముందుకు వేయడం వల్ల మనకి నష్టం ఏముండదు కదా, లాభమే కదా. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోండి. అప్పుడు అంతా మంచి జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి,
సర్వేజన సుఖిన భవంతు. సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.